హాయ్ అండి, welcome back to Pradeep cuties channel. నేను మీ హేమలత. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టు కనుక అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ని కూడా ప్రెస్ చేసేయండి. మన నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. ఇంక ఈ vlog వచ్చేసి మార్గశిర లక్ష్మీవారాలు స్టార్ట్ అయిపోయాయి కదా ఈ నెలలోని. మేమైతే కనకమహాలక్ష్మి అమ్మవారి పూజ అయితే చేసుకున్నాము. సో మేము పూజ ఎలా చేసుకున్నామో ఈ వ్లాగ్లో అయితే చూసేయండి. పూజ అంటే ఎర్లీ మార్నింగే చేసేలేదు ఇది, ఎందుకంటే పిల్లలు క్యారేజీలు ఉంటాయి, వాళ్ళని రెడీ చేయాలి, అంతా హడావుడి హడావుడిగా ఉంటుంది కదా మార్నింగ్ అంతా వాళ్ళు స్కూల్కి వెళ్ళినంత వరకు. సో ఇంకా వాళ్ళని స్కూల్కి పంపించేసి ప్రశాంతంగా చేసుకుందాం అని చెప్పేసి మేమైతే వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయాక పూజ అయితే చేయడం స్టార్ట్ చేసాం. ఇంక ఈ పూజ కోసం అక్క ప్రసాదాలు ఏంటంటే చేశారంటే, ఫస్ట్ గోధుమ నూక ప్రసాదం అయితే చేశారు. ఆ తర్వాత బెల్లం పరవన్నం, పులిహోర, ప్రసాదం బూరెలు అయితే వేశారు. అక్క అక్కడ ప్రసాదాలు చేస్తుంటే నేనైతే ఇంట్లో పని చేసుకుంటున్నాను. దేవుడి మూల సర్దడం, గిన్నెలు అవి ఉంటే గిన్నెలు తోముకోవడం అవినా. ఇంకా అవి అయిపోయాక నేనైతే ఇల్లు అంతా మొత్తం క్లీన్ చేసాను లోపట బయటన. అక్క ప్రసాదాలు చేయడం కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ మధ్యాహ్నం లంచ్లోకి అక్క ఓ పక్క వంట కూడా చేసేస్తున్నారు. ఓ పక్క చారు, అన్నము, కర్రీ ఏమొచ్చి వంకాయ బఠానీ వండుతున్నారు. మేమైతే మార్నింగ్ టిఫిన్ తినాం కదా, పూజ అయినంత వరకు తినకూడదని చెప్పేసి డైరెక్ట్గా లంచ్ చేసేద్దామని లంచ్ అయితే ఫాస్ట్గా ప్రిపేర్ చేసేస్తున్నారు అక్క. వంట పని అంతా అయిపోయింది కదా, ఇంక దేవుడి దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. దేవుడి గది అంతా నీట్గా క్లీన్ చేసుకొని దేవుళ్ళకి పసుపు బొట్లు అవి పెట్టుకొని ఇంకా అక్కడ ఒక హాఫ్ అన్ అవర్ అయిపోయింది. ఇంకా చేసిన ప్రసాదాలన్నీ దేవుడి దగ్గర పెట్టేసి ఫస్ట్ దేవుడికి దీపం అయితే పెట్టేసాము. వినాయకుడికి శుక్లాంబరధరం చెప్పుకొని దీపం పెట్టేసాము. ఇంక దీపం పెట్టేశాక అక్క నేను కుంకుమ పూజ చేసాము. 108 సార్లు అమ్మవారికి కుంకుమతో పూజ చేసాము, పువ్వులేసి పూజ చేసాము. మనకి ప్రసాదాలు ఇన్ని వండాల్సిన పని లేదు. అమ్మవారికి మెయిన్ ప్రసాదం పరమాన్నం ఇష్టం కదా, పరమాన్నం ఒకటి చేసి పెట్టుకుంటే సరిపోద్ది. మనకి ఎంత ఓపిక ఉంటే అంత చేసి పెట్టుకోవచ్చు, ఏం పర్లేదు. పూజ అంతా చేయడం కంప్లీట్ అయిపోయింది కదా, ఇంకా అక్క నేను కొబ్బరికాయ అయితే కొట్టేసాము తల్లికి దండం పెట్టుకొని. కొబ్బరికాయ కొట్టేశాక హారతి అయితే ఇచ్చి హారతి మీద నీళ్ళు చల్లేసి హారతి కూడా తీసుకున్నాము అక్క నేను. పూజ అయితే చాలా బాగా అయింది, మాకైతే చాలా హ్యాపీ అనిపించింది. నెక్స్ట్ పూజ చేసుకున్నాం కదా, ఒక ఐదుగురికి తాంబూలం ఇద్దామని చెప్పేసి మా అమ్మని, వదిన్ని, అక్క వాళ్ళ వదిన, మరదలు, ఇంటి దగ్గర ఉన్న వాళ్ళని పిలిచి తాంబూలం అయితే ఇచ్చేసాము. ఇంకా అందరికీ తాంబూలం ఇవ్వడం అయితే అయిపోయింది. మార్నింగ్ నుంచి టిఫిన్ చేయలేదు కదా మేము, ఇంకా ఆకలేస్తుందని చెప్పేసి అక్క నేను భోజనం చేసాము. మేమైతే ఇలా సింపుల్గా ఈ మార్గశిర లక్ష్మీవారాల్లో అమ్మవారి పూజ అయితే చేసుకున్నాము. చాలా హ్యాపీ అనిపించింది. మాకు వీలైనంత వరకు అక్క నేను మ్యాక్సిమం అన్ని పూజలు చేస్తాము, ఏవి వదిలేము. ఎందుకంటే మనకు ఓపిక ఉన్నప్పుడే చేయగలము, ఆ తర్వాత చేయాలన్నా ఏవి చేయలేము.
చూసారు కదండి, మా పూజ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. For more videos.